నందనవనంగా బహు సుందరంగా మాయదార్లపల్లి పాఠశాల. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం మాయదార్లపల్లి బృందావనం లాంటి మాయదార్లపల్లి పాఠశాల ముందు భాగాన పరిసర ప్రాంత ప్రజలు తమ ఇళ్లలోని చెత్త చెదారాన్ని పశుగ్రాస వ్యర్థాలను పడవేసి అక్కడే బట్టలు ఉతికి అపరిశుభ్రత నెలకొన్న విషయం వివిధ వార్తాపత్రికల్లోనూ మరియు సోషల్ మీడియా ద్వారా వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఇందుకు స్పందించిన బసాపురం గ్రామ సర్పంచ్ మరియు మాయదార్లపల్లి పుర ప్రముఖులు పాఠశాల ముందు భాగాన ఉన్న వ్యర్థాలను తొలగించి జేసీబీ ఉపయోగించి మొత్తం పరిసర ప్రాంతాన్ని చదును చేసి నందనవనంగా బహు సుందరంగా బసాపురం గ్రామ సర్పంచ్ శ్రీమతి లలితమ్మ బొమ్మన్న బసాపురం గ్రామ పంచాయతీ పుర ప్రముఖులు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పడే విధంగా విద్యార్థులు ఉపాధ్యాయులు విద్యార్థులు ఉపాధ్యాయులు చక్కనైన వాతావరణంలో విద్యను అభ్యసించడానికి అనుకూలంగా చర్యలు చేపట్టారు. అలాగే పరిసర ప్రాంత ప్రజలకు పాఠశాల ఆవరణం ముందు ఎలాంటి వ్యర్థాలను పడవేయకుండా పరిశుభ్రంగా ఉంచడానికి సహకరించాలని తెలియజేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, దగా పడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై, దగా పడిన వెనుకబడిన కురుబ కులం ప్రగతికై, కదులుదాం కదులుదాం అందరొక్కటై అంత ఏకమై, అందరొక్కటై.